MOBILE ద్వారానే మన TET hall టికెట్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనో ఇప్పుడు చూద్దాం. ఇప్పటివరకు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుందాం. అయితే విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఉపయోగపడే ఎన్నో అంశాలు మన ఛానల్లో పోస్ట్ చేయబడుతున్నాయి. ముందుగా స్కూల్ ఎడ్యుకేషన్ తెలంగాణకు సంబంధించినటువంటి వెబ్సైట్లోకి మనకు వెళ్ళినట్లయితే schooledutelangana.gov.inని మనం సెర్చ్ చేస్తే వెంటనే ఇలా విండో అయితే ఓపెన్ అవుతుంది. దీంట్లో పైన click here for TS TET 2024 అని కనబడుతుంది. సో దాంట్లో కనుక క్లిక్ చేసినట్లయితే మనకు వెంటనే ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ అయితే కనబడుతుంది. సో స్మాల్ స్క్రీన్లో ఈ రకంగా మనకి రావట్లేదు కాబట్టి మనం దీన్ని ఏం చేయాలంటే ఆ పైన రైట్ టాప్లో ఉన్న మూడు డాట్స్ని కనుక ఎంటర్ చేసినట్లయితే డెస్క్టాప్ మోడ్ని ఆన్ చేసుకోవాలి. ముందుగా ఇలా ఉంటుంది. సో డెస్క్టాప్ మోడ్ని ఆన్ చేసుకొని మొబైల్ని కనుక ఇలా తిప్పినట్లయితే మనకి సర్వీస్ ఓపెన్ అవుతుంది. దాంట్లో జర్నల్ నంబరు మరియు మన డేట్ ఆఫ్ బర్త్ కనుక ఎంటర్ చేసినట్లయితే వెంటనే మనకి మనం టైప్ కూడా చేయొచ్చు దీంట్లో టెక్స్ట్తో. సో ఈ రకంగా మనం టైప్ చేసి కూడా మనం డైరెక్ట్గా మన డేట్ ఆఫ్ బర్త్ని సెర్చ్ చేయొచ్చు. లేదా అక్కడ పక్కన ఉన్నటువంటి క్యాలెండర్ని కనుక క్లిక్ చేసిన వెంటనే కూడా మనకి వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈ రకంగా మనకు TET hall ticket generate అవుతుంది. సో చూసుకోవచ్చు మనకి. సో ఈ రకంగా హాల్ టికెట్ జనరేట్ అవుతుంది, ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. సో దీన్ని మనం ప్రింట్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్లయితే మనం ప్రింట్ మనకు ఆప్షన్ వెంటనే ఉండదు కాబట్టి మనము ఈ పైన డాట్స్ ఉన్న 3 డాట్స్ని క్లిక్ చేస్తే సేవ్ యాజ్ PDF రూపంలో మనము దీన్ని సేవ్ చేసుకోవచ్చు. సో ఈ రకంగా మనం TET hall టికెట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో దీనికి మాత్రం ఖచ్చితంగా జర్నల్ నెంబర్ అంటే మనం ఫీ పేమెంట్ చేసినప్పుడు మనకు ఒక జర్నల్ జనరేట్ అయి ఉంటుంది కాబట్టి ఆ జర్నల్ నెంబరు మరియు డేట్ ఆఫ్ బర్త్ ఉంటే మాత్రమే మనం TET hall టికెట్ని డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you very much for watching this video.